Welcome to ARK news.
అమరుల ఆశయాలకు అనుగుణంగా ప్రజాపాలన. మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రవీణ్ జెటోని. కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సాగిస్తుందని వెల్లడి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమరుల ఆశయాలను పక్కకు పెట్టి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిందని పేర్కొన్న టోనీ, ప్రజాపాలనతో అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ ఫలాలు గడప గడపకు చేరుతున్నాయని మాట్లాడిన నాయకులు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించిన మండల అధ్యక్షుడు టోనీ. ఈ కార్యక్రమంలో మండల కమిటీ నాయకులు, జిల్లా కమిటీ నాయకులు, ప్రజాప్రతినిధులు, వివిధ గ్రామాల కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ నాయకులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ప్రజానీకానికి అలాగే సిరిసిల్ల జిల్లా ప్రజానీకానికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే అమరవీరుల సాక్షిగా సాధించుకున్న తెలంగాణ ఉందో దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాల పేరిట పెద్ద ఎత్తున అమరవీరులను స్మరించుకుంటూ, ఏ విధంగా అయితే వాళ్ళ ప్రాణత్యాగాలతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిందో వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై ఏదైతే స్వరాష్ట్ర సాధనలో అజూలు బాసిన కుటుంబాలను ఆదుకుంటామని తెలియజేస్తూ, అలాగే వారి ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాపాలన అందిస్తూ ప్రతి కుటుంబం అభివృద్ధి పదంలో నడుస్తూ సంక్షేమ ఫలాలు అందరికీ అందాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైతే నాడు 10 సంవత్సరాల క్రితం తెలంగాణ ఇచ్చిందో, విద్యార్థి ఆత్మ బలిదానాలు ఈ తెలంగాణ ప్రజలు బాగుండదని చెప్పి వాళ్ళందరి అభివృద్ధి కోరుకుంటూ ఆ రోజు ఇచ్చింది కాబట్టి తెలంగాణ శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపిస్తారు. అలాగే ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుండి ఏదైతే తెలంగాణ ఆకాంక్షల పేరు మీద నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఉద్యమం సాగించి అధికారం కట్టబెడితే ఏ ఒక్క రోజు కూడా కేసీఆర్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కేటీ రామారావు గారు, కవిత, హరీష్ రావు గారు ఏ ఒక్క రోజు కూడా ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసిన పాపాన పోలేదు. ఏ ఒక్క నిరుద్యోగికి ఒక ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేదు. రైతాంగాన్ని కనీసం ఆదుకున్న పాపాన కూడా పోలేదు. అకాల వర్షాలకు వాళ్ళ పంటలు నష్టపోతే పంట నష్ట పరిహారం ఇచ్చిన పాపాన కూడా పోని ఈ తెలంగాణ ప్రభుత్వం కేవలం తెలంగాణ సెంటిమెంట్ పేరు మీద రాజకీయాలు చేస్తూ ఓట్లను దండుకుంటూ వాళ్ళ పబ్బం గడుపుకున్నారే తప్ప తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఏనాడు పనిచేయలేదు. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ప్రజలకు అనుగుణంగా తెలంగాణ ఆకాంక్షలు నెరవేరే విధంగా తప్పకుండా తెలంగాణ అభివృద్ధికి పాటుపడుతూ ముందుకు తీసుకెళ్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన మేమందరం ఆకాంక్షిస్తూ, మరొకసారి ప్రజలందరికీ తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.